వైఎస్ఆర్సీపీ పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారి రక్తం, కోడికత్తి శ్రీను గారి రక్తం, పదవులు త్యాగం చేసిన చిన్నాన్న, రాత్రనక పగలనక అన్న కోసం తిరిగిన చె చెల్లి, వీళ్ళకిచ్చిన కానుకలు మనం చూసాం. కృ కృతజ్ఞత అంటే ఇదేనా? వైఎస్ఆర్సీపీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు నాయకులకు మీకందరికీ ఒక సలహా, మీ భవిష్యత్తు కోసం ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి, లేకపోతే ఈ పాపం మీకు కూడా చుట్టుకుంటుంది. ఆయనతో పాటు మిమ్మల్ని కూడా ఊబిలోకి తీసుకెళ్తాడు. వివేకం సార్ ఆత్మసాక్షిగా సంకల్పం చేద్దాం, మన ఓటు ద్వారా ఒక పుణ్యకార్యం చేద్దాం, దీన్ని ఒక పోరాటంలా మారుద్దాం.